అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీనండి మీ P Balaji ని. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నానండి. అయితే మనది వారైతే ఇంకా ఉంది. అదేనండి, గడ్డి అయితే తీయడం అయితే ఇంకా తరగలేదు, మనుషులైతే దొరకట్లేదు. రోజు అదే చెప్తున్నాను నేను, అది మీకు మీ అందరికీ తెలుసు. అయితే వచ్చేసి ఇగోండి గడ్డి అయితే తీస్తున్నాను, ఇవన్నీ నేను తీస్తున్నాను. ఇప్పుడైతే కుమారి అయితే రాలేదు. కుమారి వస్తుందా లేదా అన్నది అయితే తెలియదు, ఎందుకంటే తనకి కొంచెం ఒంట్లో బాగాలేదని చేస్తే అయితే చెప్పడం అయితే జరిగింది. మరి తను వస్తుందా రాదా అన్నది అయితే నాకు తెలియదు. ఇగోండి నేనైతే వచ్చాను. ఇగోండి ఈ అడవి నిరూపించడానికి మనుషులు అయితే దొరకట్లేదు. ఈరోజు కూడా పిలిచాము, ఇంటింటికి వెళ్ళి అయితే పిలిచాము, అసలు మనుషులు అయితే దొరకట్లేదు. ఏం చేస్తామండి, తప్పదు కదా. అయితే వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగని చెప్పేసి ఈరోజు ఎంత తీస్తానో ఏమో తెలియదు కదా. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎలా ఉందో గడ్డి అయితే తరగని తంపరండి ఇది. ఎంత తీసినా కానీ అసలు తరగదు గడ్డి అయితే. మరి రైతు కష్టాలు అయితే మీ అందరికీ తెలుసు, ఇవన్నీ తీయకపోతే అవ్వదు. ఇప్పుడు ఉడుపులు అలాగే గాబుదీతల కాలం కదా, మనుషులు కూడా దొరకట్లేదు. రోజు ఇంటింటికి వెళ్తున్నామండి, ఎవరు దొరకట్లేదు. ఎవరు దొరకపోయేసరికి ఇక మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పోనీ ఒక కూలో రెండు కూలైనా తగ్గుతుంది కదా మేము అలా తీసుకుంటుంటే. అందులోకి ఈరోజు కుమారి కూడా రాదేమో కదా. ఓహో గీతం తల్లి, ఏటమ్మా ఈరోజు జెండా వందనం కదా బాబురే. ఆహా జెండా పెట్టేవేటి? ఓ బంగారు తల్లి, వెళ్ళావా? ఎక్కడ వెళ్ళావు? గట్టిగా చెప్పు.
మన ఊర్లోనే.
ఆహా, మన ఊరు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళావా? Very good, very good. అయితే ఏంటంటారు మరి, భోజనం ఏం తేలేదు నాన్న? టైం ఇప్పుడు 10 అయిపోతుంది కదా, భోజనం తేలేదేమి? ఏమి నాన్న భోజనం తేలేదు?
ఊరికే వచ్చింది.
అమ్మ చెప్పలేదా? ఆహా, అందుకా. పని చేయి నాన్న, భోజనం తెచ్చి, 10:30 అయిపోతుంది కదా బంగారు కొండ. వెళ్ళు.
సరే.
వెళ్ళు. ఓయ్యో, మెల్లికెళ్ళి నాన్న, పడిపోతావు. ఏ నాన్న?
భోజనం తెచ్చాను.
ఆహా, భోజనం తెచ్చావేటి? Very good, very good. సరే, సరే, పద, అక్కడ షెడ్ దగ్గర తిందామా? సరే నాన్న. ఏం అమ్మ రాలేదు?
అమ్మకి తలనొప్పి, ఏంటిది, కళ్ళు తిరుగుతున్నాయట.
కళ్ళు తిరుగుతున్నాయా?
పడుకుంది.
ఏంటి నాన్న?
పడుకుందమ్మ.
గట్టి చెప్పు, వాళ్ళకి వినిపించదు కదా.
పడుకుందమ్మ.
పడుకుందా? పోనీలే, పోనీలే. అందుకే నువ్వు తెచ్చావా?
నాన్నా.
ఏంటి తల్లి?
మంచాకు కొయ్యు.
మంచాకా? ఇగో బుజ్జాకు, చాలా మంచిగా ఉంది కదా? చూడు ఎంత బాగుందో మంచాకు. పద నాన్న. బంగారం. అమ్మా, అది పలక బాగాలేదమ్మా, మంచిగా తుడిసి వెళ్ళు. అక్కడ చీపురు ఉంటుంది, వెళ్ళు షెడ్లో. ఇటు వచ్చి, అలా ఇటు వచ్చి రా బంగారం. ఇటు నుంచి అటు తుడుచుకొని వెళ్ళిపోవాలి అంతే. Very good. అలా తుడిసి. బాగుందిలే నాన్న, నీట్గా ఉందిలే. తెచ్చి నాన్న. అమ్మ లేకపోతే అన్నీ నువ్వే చేసేస్తావురా తల్లి. అమ్మా, ఏటో అనుకున్నాను రా తల్లి. Very good. ఏటేటి తెచ్చావో ఏటి లేదో చూడాలి. ఉండు, నేను ఆకు కడిగేస్తాను, నువ్వు కడగలేవు బంగారం, చిరిగిపోద్ది. పట్టుకో అది.
కడిగడం అయిపోయింది నీట్గా. ఏటేటి పంపించిందమ్మా?
అన్నము, చారు.
ఇదేంటిది, మజ్జిగ?
అన్నం తినేసిన తర్వాత తాగమంది.
తాగమందమ్మా? చూడు, బాగా కనిపిస్తున్నానా? నీటి తీయాలి. గీతం తీస్తే ఎలాగుండాలా? అదిరిపోవాలా. నువ్వు తిన్నావా నాన్న?
తినేసాను నాన్న. ఆఫ్ చేసేలా?
కూరేటి, శనగలా? కాబోలు శనగలు. Very good job. చారు ఇందులో పెట్టిందమ్మా. నువ్వు కొంచెం తిని బంగారం. ఆ? బాగుంది. అమ్మ పడుకుందా? మెలుకుతోనుందా?
పడుకుంది.
పడుకుంది నాన్న? రా, అన్నం తిందురా. రామా, అమ్మతో తిందురా తల్లి. ఓ, అయ్యయ్యయ్యయ్య.
స్టార్ట్.
అమ్మా, నువ్వు కొంచెం వేసుకొని తిను. మొత్తం వేసుకో. అలాగే వేసేసుకో, మొత్తం మొత్తం వేసేసుకో, అలాగే వేసేసుకో. చారు వేసుకో. చాలులే, ఆకు కదా, అటు ఇటు వెళ్ళిపోదా, ఉంచు. ఎక్కువ వేయకూడదు, ఆకులో తినేటప్పుడు తక్కువ వేసుకోవాలి, సరేనా? కలుపుకో, కలుపుకుంటే అదేం కాదులే. వెరీ గుడ్, అలా తినాలి ఇక బాగా. అలా తినాలి, అది వెరీ గుడ్. పొలంలో తింటే ఎలాగుంటుంది?
సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది. పొలం అంటే పొలంలో తినడం అంటే నీకు ఇష్టం కదా నాన్న? నాకు ఇష్టమే. సరే, ఇగో ఇది తిన్నాక, అన్నం తిన్నాక మజ్జిగ తాగుదాం, సరేనా? ఓ తినేయాలి బంగారం.
చూడు, ఎస్విఎస్ టీచర్ ఫోన్ చేస్తుంది, వీడియో తీస్తుంటే. ఇగో మీ టీచర్ ఫోన్ చేస్తుంది. <laughs> నువ్వు వెళ్ళలేదు? సరేలే, నేను వీడియో అయిపోయినాక నీకు ఫోన్ చేసి చెప్తాను.
వద్దు.
ఏమి వద్దా? ఏదో ఒకటి చెప్పాలి కదా నాన్న, తప్పు కదా. టీచర్కి ఏదైనా చెప్తావు.
వీడియో తీస్తున్నా.
ఆ?
వీడియో తీస్తున్నా.
ఆ?
మరి నేను తిన్నా అన్న.
సరేలే సరేలే అమ్మ, తీసి అక్కడ పెట్టి నాన్న, అలాగా అక్కడ పడే. అది వెరీ గుడ్ అమ్మా. ఆడపిల్లలు చేసినవన్నీ చేస్తున్నావు అమ్మా నీట్గా, పనులన్నీ వచ్చేసాయి కదమ్మా.
కాకులు తింటాయి నాన్న. కాకులు తింటాయి.
Very good, very good. నీ ఎంగిల్ కోసం చూస్తున్నాయి నాన్న కాకులు. చేతులు కడుక్కో అమ్మా. మజ్జిగ తాగిరా తల్లి, మొత్తం తాగేలా?
ఆ? నీకు?
సరేలే తాగు, నాకు పక్కన పెట్టు, తాగు. నాకు లేకపోయినా పర్లేదు, తాగు నాన్న. పుల్లగుందా? సరే తాగు.
మరి నేను తాగను నాన్న.
సరేలే అక్కడ పెట్టి. గీతమ్మా, ఈరోజు జెండా వందనం కదా తల్లి, ఒక మంచి పాట పాడు, దేశభక్తి గీతం పాడు
ఆ. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జల వితలంగ, తబ శుభ నామే జాయే తబ శుభ నాశిష మాయే, జాయే తబ జయ దాత, జనగణ మంగళ నాయక జయ హే భారత జయ హే జయ హే జయ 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 హే.
గట్టిగా. జై హింద్. జై హింద్. సబ్స్క్రైబ్ నోట్ చెప్పి అమ్మా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం.
వెరీ గుడ్ తల్లి, చాలా చక్కగా చెప్పావు బంగారం. ఖచ్చితంగా నువ్వు అన్నది ఖచ్చితంగా చేస్తారు బంగారం, అట్లేం లేదు. నా బంగారు తల్లి కదూ. ఆడపిల్ల అంటే ఎవరికమ్మా ప్రేమ ఉండదు? అందరికీ ఉంటుంది. సరేనా? బాయ్.